Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మనం సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మన కోసం ఒక మంచి విషయం తీసుకొచ్చారండి. బాబా మనకు ఏం చెప్పినా కూడా మన జీవితం చక్కగా ఉండటం కోసం, మన కోరికలు తీరడం కోసం, అలాగే మన ఇబ్బందులను మనకు దూరం చేయడం కోసం బాబాగారు చెబుతూ ఉంటారు. మన బాబాని మనం నమ్మి ఆయన సందేశాలు మనం ఆచరించినప్పుడు తప్పకుండా మనకు లాభమే కలుగుతుంది. ఇక బాబాగారు ఈరోజు మన కోసం ఏం సందేశం తీసుకొచ్చారు అంటే, నీకు బలం ఉంది కానీ ఏం లాభం తల్లి, తెలివి ఉంది దానికి తోడు లేకపోతే ఏం ప్రయోజనం? కాబట్టి తెలివి దానికి తోడు అయితేనే మంచిది. నీలో ఉంది నిజాయితీ. ఈ సాయి భక్తులు అయిన నీ దగ్గర నిజాయితీ ఉండటం ఆశ్చర్యమైన విషయం ఏమీ కాదు. ఎందువల్లంటే సాయి భక్తులైనా సాయి బిడ్డలైనా ఎప్పుడు కూడా ధైర్యంగా ధర్మం వైపు నిజాయితీగా అడుగులు వేస్తారు. ఈ సంగతి నాకు తెలుసమ్మా. కానీ మరీ అంత నిజాయితీ మంచిది కాదేమో తల్లి, ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే ఎవరైతే ధర్మంగా నిజాయితీగా ఉంటారో వారికి కొన్ని రష్ట కష్టాలు రావడం సహజమే. ఆ కష్టాలను తట్టుకోవాలి. ఎందుకు తెలుసా? నిజాయితీగా ఉంటే ఎందుకు బాబా నాకు కష్టాలు వస్తాయని నువ్వు అడగొచ్చు. ఎందుకంటే నిజాయితీ అనేది ఇతరులకి నచ్చదు కాబట్టి, అందరూ దాన్ని పాటించరు కాబట్టి. నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు ఆ ఆటోమేటిక్గా వాళ్ళు నీకు శత్రువులు అయిపోతారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఒక నిటారుగా ఉన్న చెట్టుని అక్కడ నరికేది నిటారుగా ఉన్న చెట్టునే. ఎందుకంటే అడ్డగుడ్డంగా కొమ్మలుండి చిరాగ్గా ఒక చెట్టు కనిపిస్తే దాన్ని ఎవ్వరూ కొట్టరు. ఏ చెట్టు అయితే కొమ్మలు ఏమీ అడ్డంకులు లేకుండా నిటారుగా పైకి వెళ్ళుంటుందో ఆ చెట్టును మాత్రమే ఒక నరకాలను చూస్తారు. అలాగే నిజాయితీగా ఉన్న వ్యక్తికే కష్టాలనేవి ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో విమర్శలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు నీకు అలా ఉందమ్మా, నీ పరిస్థితి అలాంటిదే. ఏ పని చేసినా నీకు అడ్డంకులు, ఏ మాట అన్నా నీకు విమర్శలు, ఏది చేసినా నీకు నష్టం, ఏది మాట్లాడినా నీకు కష్టం. ఇలా అయిపోయింది నీ పరిస్థితి. ఎందుకు నాకు ఇంత కష్టం, నేను బాగానే ఉన్నాను కదా, నిజాయితీగా ధర్మంగానే ఉన్నాను కదా అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. నువ్వు నిజాయితీగా ఉన్నా నీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా లేరే. వాళ్ళు నువ్వు అలా ఉండటం వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎప్పుడు కూడా చెడుకు ఉన్నంత వేగంగా వేగం అనేది నిజాయితీకి ఉండదు. చెడును నమ్మినంత త్వరగా నిజాయితీని నమ్మరు.
అబద్ధాలు చెప్పేవారినే తొందరగా నమ్మేస్తారు. నిజాయితీగా ఉన్నవారిని అస్సలు నమ్మకుండా వాళ్ళ మీదే తిరిగి విమర్శలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఒక్క విషయం చెబుతాను, ఇదంతా నీకు వివరణగా చెప్పడానికే. కానీ నిజాయితీని మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ వదలద్దు. నీ మనసుకు ధర్మం అనిపించింది మాత్రమే చెయ్యి. అదే ఈ యొక్క ప్రకృతి నీతి. అది తెలుసుకున్నవాడు ఎప్పటికైనా సరే విజయం సాధిస్తారు, సంతోషంగా ఉంటారని గుర్తుంచుకో. ఎందుకు ఈ పని చేస్తున్నాను, దీనివల్ల ఫలితం ఏమిటి, ఇందులో విజయం సాధించగలను అనే ఒక మూడు ప్రశ్నలు నీలో నువ్వు నీకు నువ్వు వేసుకున్నావు అంటే తప్పకుండా ఏ మొదల ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా ఉంటుంది. అది నీకు సమస్యలు లేకుండా ఉంటుంది. ఈ మూడు ప్రశ్నలు అనేది నువ్వు తలెత్తకుండా ఉంటే ఎన్నో అడ్డంకులు, కష్టాలు, అలాగే విమర్శలు, నష్ట నష్టాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకు ఈ పని చేస్తున్నావు? నీ కోసం, నీ మనసుకు నచ్చింది కాబట్టి, నీ బతుకు తెరువు కోసం. దీనివల్ల నీకు ఫలితం ఏమిటి? నీవు ఆనందంగా జీవిస్తావు, దాంట్లో వచ్చే ఆదాయంతో నీ కుటుంబాన్ని మంచిగా రన్ చేస్తావు. ఇందులో నువ్వు విజయం సాధించగలవా? తప్పక సాధించగలను. ఎందుకంటే నేను కష్టపడుతున్నాను, నేను గట్టిగా కష్టపడి కృషి చేస్తున్నాను, న్యాయంగా సంపాదించాలి అనుకుంటున్నాను, కాబట్టి నేను ఖచ్చితంగా విజయం సాధిస్తాను. ఇలా మూడు ప్రశ్నలు అనేది నీకు నువ్వు వేసుకొని దానికి నువ్వు నీకు నువ్వే సమాధానం చెప్పుకున్నప్పుడు ఏ పని మొదలుపెట్టినా అది నీకు సక్సెస్ అనేది తీసుకొస్తుంది. అలా కాకుండా ఏదో ఏనంతానమని చేసావంటే ఆ వాటిలో అడ్డంకులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మూర్ఖుల కోసం ఎక్కడో ఉందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వివేకవంతులు తమ దగ్గరున్న దానితో ఆనందంగా జీవిస్తారు. ఇది అక్షర సత్యం బిడ్డ. ఆనందం కానీ సుఖం కానీ నీ ఆలోచనలో ఉంటుంది, నువ్వు మాట్లాడే మాటల్లో ఉంటుంది, నువ్వు అనుభవించే రీతిలో ఉంటుంది. అలా కాకుండా ఎక్కడ సంతోషం లేదే, నేను సంతోషంగా లేనే, ఉండనా, నాకు సంతోషం రాదా, ఇలా ఎదురు చూస్తూ కూర్చుంటే ఆఖరికి దుఃఖమే మిగిలిపోతుంది, జీవితమే గడిచిపోతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో. చేయకుండా చేశాను అనేవాడు ఎప్పుడు కూడా మూర్ఖుడే. చేసిన కొద్దీ కొండ కొద్దిగా చేసినా కూడా కొండంత చేశాను అనే చెప్పేవారు కొంచెం గర్వంగా ఉంటారు. ఎంత చేసినా కొంచెమే చేశాను అనుకునేవాడు ఖచ్చితంగా మంచివాడు. అలాంటి వాడే గొప్పవాడు కూడా అవుతాడు. కాబట్టి తక్కువ చేసి ఎక్కువ ఫలితాన్ని ఆశించకు. ఎంత చేసినా అయ్యో ఇంకొంచెం చెయ్యాల్సిందే అనే ఒక భావంతో ఉంటే నీ విజయాన్ని ఎలాంటి వారు ఎవ్వరు కూడా ఆపలేరని గుర్తుంచుకో.
నీవు కాని దానిని గురించి నువ్వు ఆలోచించటం వల్ల నీకున్న సమస్యలు మరింత రెట్టింపు అవుతున్నాయి, నిన్ను కృంగదీసేస్తున్నాయి, బాధ కలిగిస్తున్నాయి. దానికి బదులుగా నీ అసలు స్వరూపం మీద దృష్టి సారించావంటే అది నిన్ను అన్నిటి నుంచి విముక్తిని చేస్తుంది. ఏ బాధలు లేకుండా నీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. భగవంతుని ధ్యానం చేస్తూ ఉంటావు, కానీ ఆ భగవంతుడు నువ్వు ఏ పని చేస్తున్నావని చూస్తూ ఉంటాడు. నువ్వు చేసే సత్కర్మలు, మంచి పనులు అవి మాత్రమే భగవంతుడు పరిగణలోకి తీసుకుంటారు. నువ్వు ఎంత సంపాదించావు, భగవంతునికి ఎంతగా గొప్పగా ఖర్చు పెట్టి ఆరాధించావన్నది కాదు, ఎంత భక్తితో ఆరాధించావన్నది, ఎవరికి ఎలాంటి సాయం చేసావన్నది. ఇతరులకి నువ్వు చిన్న రూపాయి సాయం చేసినా కూడా అది వారికి లాభం పొందింది, వారికి సమస్య తీరింది అంటే అది భగవంతుని దృష్టిలో ఖచ్చితంగా ఖచ్చితంగా పుణ్యమే. నువ్వు చేసింది పుణ్యమే బిడ్డ. కాబట్టి చిన్న సాయమైనా సరే ఎదురు చూడకుండా, తిరిగి నువ్వు ఎలాంటి ప్రతిఫలము ఆశించకుండా ఆ పనిని చెయ్యి, ఆ సాయం చెయ్యి. తప్పకుండా భగవంతుడు నీకు సాయం చేస్తాడమ్మా. నమ్మకం ఉన్నవారికి ఉపకారం చెయ్యాలి. ఇదే నారాయణుడు చెప్పింది. కంటికి రెప్పలా అప్పుడే కాపాడుకుంటారు. అపనమ్మకం ఎవరికైతే ఉంటుందో వారు ఏది కోరినా ఏది కూడా అస్సలు జరగదు. అవును బిడ్డ, అపనమ్మకంతో ఏ పని చేసినా అది ఖచ్చితంగా విజయం సాధించలేవు. భగవంతుడు భక్తి చూస్తాడు అని చెప్పాను కదా, ఈ బాబా కూడా అంతే. నిజమైన భక్తులు ఎవ్వరు అని చూసి ఆ భక్తికి నేను భీతి చెందుతాను. బిడ్డ, ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకున్నావంటే నీ జీవితంలో నీకు కష్టం అనే మాట రాదు, కష్టపడుతున్నా అనే ఒక భావన రాదు. ఏంటో తెలుసా? నువ్వు పుట్టేటప్పుడు ఏమీ తీసుకురావు, చనిపోయేటప్పుడు పేరుతో చనిపోతావు. కాబట్టి పేరు అనేది పదంగా ఉండకూడదు, చరిత్రలో నిలిచిపోయేలా ఉండాలి. కాబట్టి నువ్వు చేసే పని మంచిగా ఉన్నప్పుడు తప్పకుండా నలుగురిలో నీ పేరు అనేది నానుతుంది. అలా నీకు మంచి గుర్తింపు అనేది వస్తుంది. కాబట్టి నువ్వు మంచి నువ్వు చనిపోయిన తర్వాత అయినా సరే మంచి పేరు తెచ్చుకుంటావా తెచ్చుకోవా అనేది నీ బతికిన జీవితం మీలో నువ్వు మాట్లాడే మాటల మీద, అలాగే నువ్వు ప్రవర్తించే తీరు మీద, నీ సంస్కారం మీద ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకో. సంస్కారంగా ఉండడం ఎంత మంచిదో నువ్వు పోయాక కూడా నీ గురించి చెప్పుకునే విధంగా ఉంటుంది. నువ్వు విజయం సాధిస్తే నీ శ్రేయోభిలాషులకు నువ్వేంటో తెలుస్తుంది. ఒకవేళ ఓటమి పొందావనుకో, నీ శ్రేయోభిష్ నీ శ్రేయోభిలాషులు ఎవరో నీకు తెలుస్తుంది. ఈ రెండిటికి చాలా వ్యత్యాసమే ఉన్నా ఈ రెండు అక్షర సత్యాలు. కాబట్టి నీ వాళ్ళు ఎవరు అని కొంచెం ఆలోచించి స్నేహం చెయ్యి. వాళ్ళని చిన్న చిన్న విషయాల కోసం దూరం చేసుకోవద్దమ్మా.
నీ బాబా మాటలు ఏది కూడా నీకు ఖచ్చితంగా ఉపయోగపడే విషయాలే. ఈ మాటలన్నీ ఆచరించు. ఈ మాటలన్నీ కూడా నీ బాబా చెబుతున్నాడని నమ్ము. నువ్వు ఎప్పుడు ఏ పని చేసినా కూడా పూర్తి నమ్మకంతోనే కదా చేస్తావు. నేను ప్రతిసారి కూడా నీకు చెప్పేది అదే బిడ్డ. నమ్మకం అనేది చాలా గొప్పది. ఆ గొప్పతనమైన నమ్మకం అనేది నీ జీవితంలో నీకు చాలా అవసరమని గుర్తుంచుకో. తప్పకుండా నీ జీవితానికి ఒక బంగారు బాటను వేస్తుంది. నువ్వు నమ్మకం అనేది ఉంటే నీకు గెలుపు అనేదే ఉంటుందే తప్ప ఓటమి ఉండదు. నమ్మకం లేకుండా ఉంటే ఏది నువ్వు చేయాలన్నా అది అపజయంగానే మిగిలిపోతుంది. నమ్మకంతో చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.